పెళ్లంటే నూరేళ్ల పంట అంటుంటారు. ఆ పెళ్లి నూరేళ్లకు పైగా గుర్తుండిపోయే విధంగా చేస్తే ఎలా ఉంటుంది? సామాన్యులకు ఇది సాధ్యం కాకపోవచ్చు. బాగా డబ్బున్నోళ్లు మాత్రమే చేసే పెళ్లిళ్లు నూరేళ్లపాటు గుర్తుండిపోయేలా ఉంటాయనేది సహజ వాదన. ఇలాంటి పెళ్లిళ్లలో సామాన్యులకు చోటు ఉండదని కూడా అంటుంటారు. అంతేకాదు ఇటువంటి పెళ్లిళ్లు చేసేవాళ్లు తమ స్థాయికి తగిన వారిని మాత్రమే ఆహ్వానిస్తుంటారని చెబుతుంటారు. కానీ డబ్బుంటే మాత్రమే సరిపోదు. ఎంత డబ్బున్నప్పటికీ సామాన్య ప్రజలను కూడా సంబరాల్లో మమేకం చేస్తూ వీవీఐపీల నుంచి తనను అభిమానించే ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తూ పెళ్లిళ్లు జరిపేవారు కొందరుంటుంటారు. ఈ కోవలోకే వస్తారు తెలంగాణ రెవెన్యూ మంత్రి Ponguleti Srinivasa Reddy. Ponguleti కుటుంబంలో జరుగుతున్న మరో పెళ్లి కూడా ఎప్పటిలాగే ఈసారి కూడా చర్చనీయాంశ వార్తల్లోకొచ్చింది. లక్షలాది మంది ప్రజల నోళ్లలో తాజా పెళ్లి ఏర్పాట్ల అంశం నానుతోంది కూడా. మంత్రి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి తెలుసు కదా. అన్నచాటు తమ్ముడిలా కనిపించే ప్రసాద్ రెడ్డి రాజకీయంగానే కాదు, Ponguleti కుటుంబ వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా తన కనుసన్నల్లో విజయవంతంగా నడిపిస్తుంటారనే పేరుంది. Prasad Reddy Rajapushpa real estate వ్యవస్థకు చెందిన కుటుంబంతో వియ్యమందుతున్న సంగతి తెలిసిందే. మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేసిన ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి సోదరుడు పారుపాటి మహేందర్ రెడ్డి కుమార్తెను ప్రసాద్ రెడ్డి కుమారుడు లోహిత్ రెడ్డికిచ్చి వివాహం జరిపిస్తున్నారు. మరో 3 రోజుల్లో అంటే ఈ నెల 14న గల్ఫ్లోని బహ్రెయిన్లో వివాహం చేస్తున్నారు. ఈ పెళ్లికి ఇటు మంత్రి Ponguleti కుటుంబ సభ్యులు, సమీప బంధువులు, అటు రాజపుష్ప వ్యాపార సామ్రాజ్యపు అధినేతల కుటుంబాలు సహా దాదాపు 500 మంది వరకు బహ్రెయిన్కు తరలివెళ్లారు. 3 ప్రత్యేక విమానాల్లో 2 కుటుంబాలకు చెందినవారు పెళ్లికి హాజరయ్యేందుకు ఇప్పటికే బహ్రెయిన్ చేరుకున్నారు. బహ్రెయిన్లో పెళ్లి, అందుకయ్యే ఖర్చు ఎంత అని మాత్రం అడక్కండి. ఎందుకంటే ఆ వివరాలేవీ అందుబాటులో లేవు. కానీ పెళ్లి తర్వాత ఈ నెల 18న Ponguleti కుటుంబం ఏర్పాటు చేస్తున్న రిసెప్షన్ మాత్రం అబ్బురపరుస్తోంది. ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలోని తమ స్వగ్రామమైన నారాయణపురంలో పెద్ద ఎత్తున రిసెప్షన్ ఏర్పాట్లు చేస్తున్నారు. పిఎస్ఆర్ ప్యాలెస్గా నామకరణం చేసిన రిసెప్షన్ను మొత్తం 70 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారు. సినిమా ఫీల్డ్కు చెందిన 250 మంది నిపుణులతో ఏర్పాటు చేస్తున్న పిఎస్ఆర్ ప్యాలెస్లో భారీ సెట్టింగ్లను నిర్మిస్తున్నారు. మొత్తం 70 ఎకరాల్లో 40 ఎకరాలను వాహనాల పార్కింగ్ కోసం కేటాయించగా, 5 ఎకరాల్లో రిసెప్షన్ వేదిక సెట్టింగ్ కోసం కేటాయించారు. మిగతా 25 ఎకరాల్లో 12 భోజన స్టాళ్లను నిర్మిస్తున్నారు. ఇందులో 11 స్టాళ్లు నార్మల్గా, ఒకటి వీవీఐపీల కోసం నిర్మిస్తున్నారు. ఒక్కో స్టాల్లో 10,000 మందికి భోజనం ఏర్పాట్లు చేస్తున్నారు. 10 స్టాళ్లను నాన్ వెజ్ ప్రియుల కోసం, మిగతా 2 వెజిటేరియన్ల కోసం ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా నలుమూలల నుంచేగాక రాష్ట్ర స్థాయిలో వచ్చే వీవీఐపీలు సహా మొత్తం 1.20 లక్షల మందికి ఖరీదైన, రుచికరమైన భోజన ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇంతకీ ఇక్కడ చేస్తున్న ఏర్పాట్లకు అవుతున్న ఖర్చు ఎంత అంటారా? అనధికార సమాచారాన్ని బట్టి మొత్తం 10 కోట్లను రిసెప్షన్ కోసం వ్యయం చేస్తున్నట్లు సమాచారం. ఇందులో 4 కోట్లు కేవలం రిసెప్షన్ కోసం నిర్మిస్తున్న వేదిక సెట్టింగులకే ఖర్చు చేస్తున్నారట. బహ్రెయిన్కు తరలించిన బంధువుల ప్రత్యేక విమానాలకే 1.5 కోట్ల వరకు వ్యయం చేసినట్లు తెలుస్తోంది. ఇదంతా సరే, ఇంతకీ బహ్రెయిన్లో పెళ్లి ఖర్చు ఎంత అంటారా? ఈ సంగతేమోగాని హైదరాబాద్లో ఇటీవల జరిపిన ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు ఎలా ఉండాలి అనే అంశంపై సలహా ఇచ్చినందుకే ఓ విదేశీ ఈవెంట్ సంస్థకు 5 కోట్లు చెల్లించారనే చర్చ జరుగుతోంది. దీన్ని బట్టి బహ్రెయిన్ పెళ్లి ఖర్చులను అంచనా వేసుకోవచ్చు. మాజీ ఎంపీగా ఉన్నప్పుడు తన కూతురు వివాహాన్ని ఇండోనేషియాలోని బాలీలో జరిపించిన Ponguleti ప్రస్తుతం మంత్రి హోదాలో తన సోదరుని కుమారుడి పెళ్లిని కూడా విదేశాల్లోనే అట్టహాసంగా జరిపిస్తూ ఉండడం విశేషం. Ponguleti ఇంట పెళ్లిళ్లంటే మామూలు కాదు మరి. తన అభిమానుల, అనుయాయుల మధ్య అత్యంత అట్టహాసంగా జరిపే రిసెప్షన్ సంబురం అంబరాన్నంటుతోంది.
మీకు చెప్పేది ఏంటండి, మీరేగా.